విజయవాడ నగర శివార్లలో మావోయిస్టుల కదలికలు వెలుగులోకి రావటం రాష్ట్ర భద్రతా వ్యవస్థ మొత్తాన్ని మరోసారి అప్రమత్తం చేసింది. నగరానికి అతి సమీప ప్రాంతమైన కానూరు న్యూ ఆటోనగర్లోని నాలుగు అంతస్తుల భవనాన్ని శరణాలయంగా ఉపయోగించుకుంటూ ఛత్తీస్గఢ్ నుంచి వలస కూలీల ముసుగులో వచ్చిన మావోయిస్టులు సుమారు పది రోజులుగా కార్యకలాపాలు కొనసాగించిన విషయం వెలుగులోకి రావడం విశేషంగా నిలిచింది. స్థానిక కార్మికుల్లో కలిసిపోయి ఫ్యాక్టరీల్లో రోజువారీ పనుల్లా తిరుగుతూ ఏమాత్రం అనుమానం రాకుండా రహస్యంగా పునర్వ్యవస్థీకరణ ప్రయత్నాలు చేస్తోన్న ఈ బృందాన్ని కేంద్ర మరియు రాష్ట్ర బలగాలు సంయుక్తంగా జరిపిన మెరుపు ఆపరేషన్లో అరెస్ట్ చేయడం భద్రతా సంస్థలకు ఒక కీలక విజయంగా అంతర్గత వర్గాలు భావిస్తున్నాయి. ఈ ఆపరేషన్కు ముందుగా దాదాపు నెల రోజుల పాటు నిఘా వర్గాలు వీరి కదలికలను నిశితంగా గమనించాయి. ఆటోనగర్ ప్రాంతంలో వలస కార్మికులు సాధారణంగా పెద్ద సంఖ్యలో పనిచేయడం, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే కూలీల ప్రవాహం కారణంగా ఈ బృందం సునాయాసంగా కలిసిపోయింది. నగర పరిసరాల్లో మావోయిస్టులు కదలాడుతున్నారన్న గోప్య సమాచారం కేంద్ర ఇంటెలిజెన్స్ విభాగానికి అందిన వెంటనే రాష్ట్ర ఇంటెలిజెన్స్తో కలిసి సమగ్ర వ్యూహం రచించబడింది. తెల్లవారుజామున సుమారు మూడు గంటల ప్రాంతంలో గ్రేహౌండ్స్, ఆక్టోపస్, కేంద్ర పరిశ్రమ భద్రతా దళాలు, ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక పోలీస్ బలగాలు కలిసి ఆ భవనాన్ని పూర్తిగా చుట్టుముట్టాయి. భవనంలోని నాలుగు అంతస్తులను ఒకేసారి ప్రమోయిసింగ్ చేయడంతో మావోయిస్టులు ప్రతిఘటనకు కూడా అవకాశం లేకుండానే అదుపులోకి తీసుకున్నారు. మొత్తం ఇరవై ఏడు మంది పట్టుబడిన ఈ బృందంలో పన్నెండు మంది మహిళలుండటం, వీరిలో కొందరు కీలక స్థాయి కార్యదర్శుల బృందాలకు చెందినవారని తెలిసిన వెంటనే ఈ ఆపరేషన్ ప్రాముఖ్యత మరింత పెరిగింది. అదేవిధంగా పదకొండు మంది మిలీషియా సభ్యులు, సానుభూతిపరులు కూడా వీరిలో ఉన్నట్లు పోలీసులు ధృవీకరించారు. చేపట్టిన విచారణలో అత్యంత కీలకమైన విషయం బయటపడింది. విజయవాడ శివార్లలో నాలుగు చోట్ల ఆయుధాలు, పేలుడు పదార్థాలు దాచిన డంపెలు ఏర్పాటు చేసినట్లు మావోయిస్టులు ఒప్పుకోవడంతో భద్రతా సంస్థలు వెంటనే పెద్ద స్థాయిలో శోధన చర్యలు ప్రారంభించాయి. ఇప్పటికే రెండు బృందాలు ఆటోనగర్ చెరువు పరిసరాలు, కోడిగ్రామం రహదారులు, పాత గోదాముల ప్రాంతాల్లో గాలింపు చేపట్టాయి. డంపెల్లో ఏ తరహా ఆయుధాలున్నాయన్న వివరాలు ఇంకా బయటకు రాకపోయినప్పటికీ భద్రతా వ్యవస్థ ముందస్తు జాగ్రత్త చర్యలతో భారీ బలగాలను రంగంలోకి దింపింది. మావోయిస్టులకు ఆశ్రయం కల్పించిన భవని యజమాని గత నెలన్నర నుండి విదేశాల్లో ఉండటం, భవనానికి సంరక్షకుడుగా ఉన్న వాచ్మెన్ పలు అనుమానాస్పద కదలికలు చేసినట్లు పోలీసులు గుర్తించారు. దీంతో వాచ్మెన్ను అదుపులోకి తీసుకుని మావోయిస్టుల నుంచి ఎలాంటి ఆదేశాలు వచ్చాయో, ఎవరు మధ్యవర్తులుగా ఉన్నారో, స్థానిక నెట్వర్క్ ఎవరో అనే కోణాల్లో విచారణ సాగుతోంది. ఈ అరెస్టుల్లో అత్యంత ప్రాధాన్యత పొందిన అంశం మావోయిస్ట్ కేంద్ర కమిటీ కార్యదర్శి తిప్పిరి తిరుపతి గ్రూప్ సభ్యులు కూడా ఇందులో ఉండటం. ఛత్తీస్గఢ్, సుక్మా, బీజాపూర్ ప్రాంతాల్లో దీర్ఘకాలంగా పనిచేసిన ఈ గ్రూప్ నగరంలోకి ప్రవేశించడం వెనుక పెద్ద వ్యూహముందన్న అనుమానాలు విజృంభిస్తున్నాయి. ఇటీవల ఏఓబీ లేదా ఆంధ్ర ఒడిషా సరిహద్దులో జరిగిన ఎన్కౌంటర్లో కేంద్ర కమిటీ అగ్రనేత హిడ్మా, ఆయన భార్య రాజే హతమైన నేపథ్యంలో మావోయిస్టు దళాలు పునర్వ్యవస్థీకరణ దిశగా అడుగులు వేస్తున్న సంకేతాలు మధ్య ఈ అరెస్టులు చోటు చేసుకోవడం ఎంతో కీలకంగా భావిస్తున్నారు. అదనపు డీజీ మహేష్ చంద్ర లడ్డా వెల్లడించిన వివరాల ప్రకారం కృష్ణా జిల్లా, విజయవాడ, కాకినాడ ప్రాంతాల్లో కలిపి ముప్పై ఒక్క మంది మావోయిస్టులు అరెస్టయ్యారు. వీరి కదలికలపై గడచిన ఒక నెల రోజులుగా నిఘా పెట్టారని, పూర్తిగా సమాచారాన్ని ధృవీకరించిన తరువాతే మెరుపుదాడి చేయబడిందని ఆయన తెలిపారు. ఈ ఆపరేషన్తో నగర మధ్యం వరకు మావోయిస్టుల ప్రభావం చొచ్చుకుపోయినట్లయితే అది ఎంతటి ప్రమాద సంకేతమో అధికారులు స్పష్టంగా చెబుతున్నారు. నగరీకరణలో మునిగిపోయిన ప్రాంతాల్లో, ముఖ్యంగా విజయవాడ వంటి బహుళ జనసాంద్రత గల నగర పరిసరాల్లో మావోయిస్టులు ఆశ్రయం ఏర్పరుచుకోవడం గతంలో లేని పరిస్థితి. పర్వత ప్రాంతాలు, అటవీ మండలాలకి పరిమితమైన దళాలు నగరాల్లోకి ప్రవేశించడం వెనుక ప్రత్యేక వ్యూహాత్మక కారణాలున్నాయని భద్రతా నిపుణులు అంచనా వేస్తున్నారు. తమ నెట్వర్క్ను నగర ప్రాంతాలకు విస్తరించేందుకు, దాడులకు ముందస్తు షెల్టర్లుగా ఉపయోగించేందుకు, మిలిషియా సభ్యులకు రహస్య గృహాలను ఏర్పాటు చేసుకునేందుకు ప్రయత్నం జరుగుతుందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇంత భారీ సంఖ్యలో మావోయిస్టులు నగరంలో పట్టుబడడం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇదే మొదటిసారి అని పోలీసుల వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఈ పరిణామం కారణంగా విజయవాడ, గుంటూరు, కాకినాడ, తుళ్లూరు, భవానీపురం, హనుమంతునికొండ, అమరావతి కారిడార్ ప్రాంతాల్లో భద్రతను మరింత కట్టుదిట్టం చేశారు. ఇంటెలిజెన్స్ విభాగం ఇప్పటికే పలు పారిశ్రామిక ప్రాంతాల్లో, నిర్మాణ కార్మికులు ఎక్కువగా ఉండే కేంద్రాల్లో నిఘా పెంచింది. అరెస్టైన మావోయిస్టుల నుంచి సేకరించబడుతున్న సమాచారంతో రాబోయే రోజుల్లో మరికొన్ని పెద్ద పరిణామాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని అధికారులు సూచిస్తున్నారు. నగరంలో సాధారణ వాతావరణంలో తిరుగుతూ రహస్యంగా ఆయుధాల డంపెలు ఏర్పాటు చేయడం, భవనాలు అద్దెకు తీసుకుని గూఢ సమావేశాలు నిర్వహించడం వంటి విషయాలు విజృంభిస్తే అది రాష్ట్ర భద్రతా వ్యవస్థకు తీవ్రమైన సవాలు అవుతుందన్న భావనతో ప్రభుత్వం అత్యంత జాగ్రత్తగా వ్యవహరిస్తోంది. ఈ ఘటనను దృష్టిలో ఉంచుకుని భవిష్యత్లో ఇలాంటి కార్యకలాపాలు జరగకుండా పర్యవేక్షణ వ్యవస్థను మరింత దృఢపరచడం, నగరాల్లో వలస కార్మికుల వివరాల ధృవీకరణ కఠినంతరం చేయడం, పారిశ్రామిక ప్రాంతాల్లో నిఘా పెంచడం వంటి చర్యలు అమలు చేయాలని ఉన్నతాధికారులు ఇప్పటికే సూచన జారీ చేశారు. విజయవాడ శివార్లలో జరిగిన ఈ భారీ ఆపరేషన్ మావోయిస్టుల వ్యూహమార్పును మరోసారి రుజువు చేస్తూ భవిష్యత్లో నగర ప్రాంతాల్లో కూడా సవాళ్లు ఎదుర్కోవచ్చని సంకేతాలిస్తోంది.
ఫోన్ ఎవరు తీయండి.
ఈరోజు ఇక్కడ
Please please please. ఈరోజు పెనమలూరు ఈ ఏరియా, ఆటోనగర్ అనే ఏరియాలో మాకు వచ్చిన క్రెడిబుల్ ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ బేస్డ్గా ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ బేస్డ్గా law and order police and octopus teams, అదేవిధంగా ఇంటెలిజెన్స్ సంబంధించిన వివిధ విభాగాలకు సంబంధించిన ఒక జాయింట్ ఆపరేషన్ ఈ రోజు చేయడం జరిగింది.
కింద ప్రసాద్ గారు కొద్దిగా ఫోన్. ఫోన్.
మీరు వెనకాల చూస్తున్న పెద్ద బిల్డింగ్ ఏదైతే ఉందో దాంట్లో పై ఫ్లోర్లో ఈ రోజున హతం కాబడిన అండ్ లేదా ఎన్కౌంటర్లో మరణించబడిన హిడ్మా అనే అతని దళానికి సంబంధించిన టోటల్గా ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులు ఇక్కడ షెల్టర్ తీసుకున్నట్టు మనకు వచ్చిన క్రెడిబుల్ ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ బేస్డ్గా ఇక్కడ జాయింట్ ఆపరేషన్ చేయడం జరిగింది.
అన్న అన్న
వారిని అందరినీ కూడా మేము అదుపులోకి తీసుకున్నాం. ముఖ్యంగా దీంట్లోకి తీసుకుంటే major achievement of A P police ఈరోజు మారేడుమిల్లిలో హిడ్మా ఎవరైతే టాప్ కమాండర్ ఉన్నాడో అతను ఈరోజు ఎన్కౌంటర్లో మరణించడం జరిగింది.
ఎక్కడ నేను అడ్డొస్తున్నా.
అంతేకాకుండా వివిధ ప్లేసెస్లో సైమల్టేనియస్గా ఏపీలో ఆపరేషన్స్ కూడా జరగడం జరిగింది. మన జిల్లాలో ఆ జరిగిన ఆపరేషన్స్లో కల్లా మన జిల్లాలో మేజర్ క్యాచ్ కృష్ణా జిల్లాలో ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులను పట్టుకున్నాం జరిగింది. దీంట్లో ముఖ్యంగా చూసుకుంటే తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ అనే అతను ఈయన మావోయిస్టుల యొక్క చీఫ్, అంటే he central committee secretary. అతనికి సంబంధించిన ప్రొటెక్షన్ టీం ఏదైతే తొమ్మిది మంది protection team, Devji protection team ఉన్నారో వాళ్ళు కూడా ఈ ఆపరేషన్లో భాగంగా మేము పట్టుకున్నాం జరిగింది. అంతేకాకుండా మిగిలిన పంతొమ్మిది మంది హిడ్మా యొక్క బెటాలియన్ మెంబర్స్ వీళ్ళు ఆంధ్రప్రదేశ్లో అక్కడ ఛత్తీస్గఢ్లో అవుతున్న పరిణామాల నేపథ్యం ఇక్కడికి వచ్చి ఇక్కడ షెల్టర్ తీసుకుంటాం. అదేవిధంగా ఇక్కడ అఫెన్సెస్కి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారన్న ఇన్ ఇన్పుట్స్ బేస్డ్గా మేము ఇది ఆపరేషన్ చేసి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. For that I congratulate Gannavaram sub division team and team of Krishna district. And మరీ ముఖ్యంగా డీజీపీ గారి ఆధ్వర్యంలో ఇప్పటికప్పుడు డిఫరెంట్ ఇంటెలిజెన్స్ డీజీ గారు, అదేవిధంగా law and order additional D G గారు అందరూ కూడా దీన్ని పర్యవేక్షించడం జరిగింది. ఆక్టోపస్ టీం ముందు నుండి ఈ ఆపరేషన్ అనేది under guidance of district police వాళ్ళు కూడా చేయడం జరిగింది. బాగా చేశారు, మంచి ఆపరేషన్. దీనికి సంబంధించిన డీటెయిల్డ్ ప్రెస్ మీట్ ఏదైతే ఉంటుందో tomorrow we'll give.
Sir, ఆడవాళ్ళు ఎంతమంది, మగవాళ్ళు ఎంతమంది సార్? ఆడవాళ్ళు ఎంతమంది, మగవాళ్ళు ఎంతమంది?
As of now ఇది అదే అంటున్నానండి, detailed press meet we'll give tomorrow.
Sir, Weapons ఏమన్నది?
Weapons are there, weapons are there. వచ్చిన వాళ్ళు will majority these people are from Chhattisgarh. ఇంకా వాళ్ళతో పట్టుకుని గంటల వ్యవధి కూడా అవ్వట్లేదు కాబట్టి మేము మాట్లాడాల్సింది ఉంది. మాట్లాడిన తర్వాత వాళ్ళ డీటెయిల్డ్గా వాళ్ళ వాళ్ళ పేర్లు, majority of these people are from Chhattisgarh, ఎన్ని రోజులు, ఎవరు, ఏంటి, ఎట్లా వచ్చారు, ఏ రూట్ గుండా వచ్చారు, ఏ ట్రైన్లో వచ్చారో, బస్సులో వచ్చారు, ఏంటన్నది మేము డీటెయిల్డ్ ప్రెస్ మీట్ అనేది రేపు కండక్ట్ చేస్తాం.
ఇరవై ఎనిమిది మందిలో ఆడవాళ్ళు ఎంతమంది, మగవాళ్ళు ఎంతమంది?
Twenty one are women, rest are men.
ఇరవై ఒక్క మంది ఆడవాళ్ళు ఉన్నారు. అదే మగవాళ్ళు ఏడుగురు ఉండడం జరిగింది.
బిల్డింగ్ యజమానితో మాట్లాడారు సార్ ఇక్కడ ఏమన్నా?
అందరితో మాట్లాడతామండి, మాట్లాడటానికి మాకు టైం ఇస్తే అందరితో.
సార్ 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 ఛత్తీస్గఢ్ వాళ్ళతో పాటు ఏ రాష్ట్రాలకు చెందినటువంటి వాళ్ళు ఉన్నారు మిగిలిన వాళ్ళు?
అదే అండి, that we have to get into interrogation. వాళ్ళతో కూర్చుని ఓపికగా మాట్లాడితే వాళ్ళ సొంత ఊరు ఎక్కడ, అది ఏ రాష్ట్రం కిందకు వస్తుంది ఏంటి తెలుసు.
మామిడి ఉండండి ఒక నిమిషం.
అంటే సార్, ఇందులో ఇందులో సానుభూతి ప- సా-
మామిడి మామిడి మల్లిలో జరిగినటువంటి ఎన్కౌంటర్ సార్ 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 మామిడి మల్లిలో జరిగినటువంటి ఎన్కౌంటర్.
వన్ బై వన్ ఇలా వద్దామండి ఒకసారి.
One, two, three.
అందులో అక్కడ ఎవరిని ఉండవద్దని ఆపేస్తుంటే
లేడీస్ ఉన్నారు అక్కడ దాంట్లో.
అందులో ఆ బిల్డింగ్ ఏముంది? ఆ బిల్డింగ్ ఏముందంటే ఏం లేదు. లేడీస్ ఉన్నారు.
బాబు.
మీకు చెప్పా మర్యాదగా.
ఓకే, రైట్.
ఫోన్ ఎవరు తీయండి.
ఈరోజు ఇక్కడ ప్లీజ్ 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 ఈరోజు పెనమలూరు.
తర్వాత మళ్ళీ మళ్ళీగా మళ్ళీగా రివైవ్ చేసుకోవాలా, ఆ దృష్టిలో వాళ్ళు పనిచేస్తున్నారు.
इधर चलना है दीदी।